Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యొక్క ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరియు మా యొక్క వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ వారి పేరెంట్స్కి కానీ షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు మీ యొక్క మొబైల్ నెంబర్ను నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు గ్రూప్ లింక్ షేర్ చేసి ఆ గ్రూప్లో యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి కేఆర్ mentorship పర్సనల్ mentorship గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు మీకు నచ్చిన గ్రూప్లో, అంటే J E E plus EAMCET plus private universities కావచ్చు, లేదా కేవలం ఎంసెట్ సంబంధించిన గ్రూప్ కావచ్చు, లేదా ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన గ్రూప్స్లో మీరు మెంటర్షిప్ కోసం జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకొని మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ అందించాలని కోరుతూ ఈరోజు ఒక ప్రధానమైన అంశం మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అది ఏపీ ఎంసెట్కి సంబంధించింది. ఏపీ ఎంసెట్ యొక్క షెడ్యూల్ మనకు వచ్చేసింది. మరి దాంట్లో కూడా చాలామందికి ఎదురవుతున్న ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్లో ఎలాగైతే ఏపీ వాళ్ళకు అప్లై చేసుకునే అవకాశం ఇవ్వలేదో, మరి ఏపీ ఎంసెట్లో కూడా అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్యార్థులకు అందరికీ నాన్ లోకల్ కోటాలో అప్లై చేసుకునే అవకాశం మాత్రం ఇవ్వలేదు. సేమ్ తెలంగాణ రాష్ట్రంలో జియో ఎలాగైతే నాన్ లోకల్ కోటా విషయంలో లేదా అన్రిజర్వ్డ్ కోటాలో వచ్చిందో, ఏపీలో కూడా దాదాపు అదే విధంగా వాళ్ళు క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చున్నారు. దాని గురించి కొంత డిస్కస్ చేద్దాం. మరి ఏపీ ఎంసెట్కు తెలంగాణ వాళ్ళు అప్లై చేయొచ్చా లేదనే విషయాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే, ఏపీ ఎంసెట్కు సాధారణ అభ్యర్థులు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన అభ్యర్థులు ఎవరు అప్లై చేసే అవకాశం లేదు. మరి కొన్ని ప్రత్యేకమైన గైడ్లైన్స్లో ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేయవచ్చు. మరి ఏపీ ఎంసెట్కు అప్లై చేసే వాళ్ళు ఏపీలోనే ముందుగా రెండు రీజన్స్ ఉన్నాయి. ఏయూ రీజన్ ఉంది, ఎస్వియు రీజన్ ఉంది. ఏయూ రీజన్ పరిధిలో వాళ్ళకు ఆ ఉన్న జిల్లాల లోకల్ అభ్యర్థులకు అక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోకల్గా వాళ్ళ పరిగణించబడతారు. ఎస్వి వాళ్ళు ఏయూ రీజన్లో నాన్ లోకల్గా అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్గా పరిగణించబడతారు. అక్కడి విషయం మనం పరిశీలించినట్లయితే సేమ్ ఎస్వి రీజన్లో ఉన్న వాళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎస్వియు పరిధిలోని జిల్లాల్లో లోకల్గా పరిగణించబడతారు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఏఈ పరిధిలోని జిల్లా వాళ్ళు ఎస్విలో నాన్ లోకల్గా పరిగణించబడతారు. అంటే ఎయిటీ ఫైవ్ ఫిఫ్టీన్ అది ఇంటర్ ఏపీ వాళ్లకు ఉన్న రిజర్వేషన్ ప్రయారిటీ. మరి ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా ఏదైతే నాన్ లోకల్ కోటా లేదా మనం అన్రిజర్వ్డ్ కోటా అని చెప్పుకుంటామో, దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగానే ఆంధ్రప్రదేశ్లో కూడా జియో నెంబర్ వన్ సెవెంటీ వన్తో క్లియర్గా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది.
దీంట్లో ప్రధానంగా వాళ్ళు ఏం చెప్తారంటే, డైరెక్ట్గా అంటే ఎలాంటి సర్టిఫికేట్ లేని వాళ్ళు ఇక్కడ తెలంగాణ చెందిన అభ్యర్థులు అప్లై చేసుకోవద్దు. మరి ప్రత్యేకంగా కేటగిరీస్ ఒక మూడు కేటగిరీస్ వాళ్ళకు అవకాశం ఇచ్చున్నారు. దాంట్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, నాన్ లోకల్ కేటగిరీలో ఎవరు పరిగణింపబడతారు అనే దాని గురించి క్లియర్గా వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ మనం ఒకసారి పరిశీలించినట్లయితే, జనరల్గా టెన్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న వారు ఎలిజిబుల్ అవుతారని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే పది సంవత్సరాలు వరుసగా ఎవరైతే ఏపీలో నివసిస్తూ ఉన్నారో రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. మళ్ళీ ఇంకొకటి కూడా డిఫరెంట్గా ఏం చెప్పారంటే, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో భాగంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్, అంటే జూన్ సెకండ్న మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి ఈ మధ్యలో వచ్చి ఏపీలో సెటిల్ అయ్యి ఇప్పుడు అక్కడే నివసిస్తున్న వారు కూడా తెలంగాణ మైగ్రేటెడ్, అంటే రెండు రాష్ట్రాల ఒప్పందంలో క్లియర్గా వినండి, తెలంగాణ రెండు రాష్ట్రాల ఒప్పందం ప్రకారం ఎవరైతే తెలంగాణ నుంచి ఏపీకి మైగ్రేట్ అయ్యి అక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు నివసించి ఇప్పుడు లోకల్ సర్టిఫికేట్ కలిగి ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ ఎలిజిబుల్ అవ్వడం జరిగింది. మరి ఇదే కాకుండా నాన్ లోకల్ కోటా కోసం మరొకటి ఏంటంటే, సేమ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో లాగానే ఇంకా ఏమి ఇచ్చారంటే, వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేసే ఇతర రాష్ట్రాల చెందిన ఉద్యోగులకు ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఏపీలో ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, అక్కడ వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే అక్కడ చదువుతూ ఉన్నట్లయితే వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అప్లికేబుల్ అవుతుంది. అంటే తెలంగాణ పక్క రాష్ట్రానికి తెలంగాణకు చెంది ఉండి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం కానీ చేస్తున్నవారు. నెక్స్ట్ మూడోది కూడా ఏం చేయాలంటే, సేమ్ తెలంగాణ లాగానే స్పౌజ్ కేటగిరీలో భార్య కానీ భర్త కానీ టీఎస్లో ఉండి మరి ఏపీలో వారి యొక్క స్పౌజ్ ఉద్యోగం చేస్తున్నట్లయితే వారు కూడా అక్కడ ఈ యొక్క ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ కోటాకి ఎలిజిబుల్ అవుతారు. ఈ మూడు కేటగిరీస్ వారు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. టెన్ ఇయర్స్ తెలంగాణ రాష్ట్రానికి చెందినప్పటికీ ఏపీలో టెన్ ఇయర్స్ రెసిడెన్స్ మీరు కంటిన్యూగా ఉన్నా మీరు ఎలిజిబుల్ అవుతారు. లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు చెందిన తెలంగాణ వాళ్ళు ఏపీలో ఉద్యోగాలు చేస్తున్న ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో ఎలిజిబుల్ అవుతారు. తర్వాత స్పౌజ్ కోటాలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్య ఉద్యోగులు వారి యొక్క స్పౌజ్ ఏపీలో ఉద్యోగం చేస్తున్నప్పటికీ వీరు ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ కోటాకి ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది మాత్రం నాన్ లోకల్ ఈ కేటగిరీ వాళ్ళు మాత్రమే ఏపీ ఎంసెట్కు తెలంగాణ వాళ్ళు చెందిన వాళ్ళు అప్లై చేసుకోవాలి, మిగతా వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇక మీరు ఏపీ వాళ్ళకి ఇక్కడ రెండు రీజన్స్ ఇచ్చి అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాం. అది ఏయూ రీజన్ వాళ్ళకు ఎస్వియు నాన్ లోకల్ అవుతుంది, ఎస్వి రీజన్ వాళ్ళకు ఏయు నాన్ లోకల్ అవుతుంది. అంటే ఎయిటీ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీన్ రేషియోలో వారికి ఎంసెట్లో సీట్లు ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎంసెట్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు మరొక వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.